మన దేశంలోని కులగజ్జి, ఈ కులపిచ్చి ఇంకా ఎప్పటికీ పోదా అని అనిపిస్తుంది మిత్రులారా. మరి ఆస్ట్రేలియా మధ్యన ఇండియా మధ్యన జరిగిన టెస్ట్ మ్యాచ్లోని మరి మొన్న అద్భుతమైన ప్రదర్శనతోటి సెంచరీ చేసి మరి ఓడిపోయే స్థితిలో ఉన్నటువంటి మన టీమిండియా మరి ఇప్పుడు గెలుపంచులోకి తెచ్చినటువంటి అద్భుతమైన తన ఇన్నింగ్స్ తోటి మరి భారతదేశానికే ఒక గర్వకారణంగా మరి మన తెలుగు గడ్డలో పుట్టినటువంటి ఒక బిడ్డ నితీష్ రెడ్డి చాలా అద్భుతమైన క్రికెట్ గేమ్ ఆడి ఈ దేశానికి, మన తెలుగు రాష్ట్రాలకు చాలా మంచి పేరు తెచ్చిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ అప్పుడే అతని కులం పేరు, అతని మతం పేరు మరి గూగుల్లో ఎక్కువ సెర్చ్ చేస్తున్నారంట. అంటే ఏంది బై అర్థం కాదు. కానీ అతను నితీష్ రెడ్డి అని తన వెనుక పేరే ఉంది. అతను రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఏ రెడ్డి అయితే ఏంది, ఎవరైతే ఏంది, దేశానికి మంచి పేరు తెచ్చినప్పుడు అందరు కూడా భారతీయులే. మన తెలుగు తేజమైనటువంటి ఆ నితీష్ రెడ్డి అనే వ్యక్తి నిజంగా ఎంతో కష్టపడి తను శ్రమించి తన ఆటను చూపించి మరి దేశంలోనే ఒక మంచి స్థాయికి పోతే మన తెలుగు గడ్డ ప్రజలందరూ కూడా సంతోషపడాలి. మరి ముంగల్ తరాలు కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. కానీ మరి మా కులం మీ కులం అని ఇంకా సెర్చ్ చేస్తున్నారంటే ఇది చాలా సిగ్గుచేటు మిత్రులారా. ఇంకా కులగజ్జితోనే కొట్లాడుతున్నటువంటి ఈ భారతదేశం ఇక ఎప్పటికి కూడా మారదనిపిస్తుంది.